అందరికీ జై శ్రీరామ్. ఒక లేకిన కొడుకు క్రైస్తవుడు ఏం మాట్లాడుతుండో ఒకసారి మీరే వినండి.
ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకి నా కొడుకులు హిందువులు వాళ్ళు కావాలంట. కుదరదు. ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకి నా కొడుకులు హిందువులు వాళ్ళు కావాలంట. కుదరదు.
విన్నారా? ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకిన కొడుకులు హిందువులు వాళ్ళది కావాలట. ఏం క్లారిటీ లేకుండా మాట్లాడుతుండు వీడు. అరే ఎరుపుగా, నీకు ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన హిందువుల గురించి మాట్లాడుతున్నావా? అసలు నీకు ఒక విషయం తెలుసారా? బంగ్లాదేశు పూర్వం ఎక్కడ ఏ దేశంతో టైప్ అయి ఉండేది, అదే కలిసి ఉండేది భారతదేశంలో అనే విషయం మర్చిపోయావారా? ఎర్రుపు మర్చిపోయావా? బంగ్లాదేశు, పాకిస్తాను, నేపాలు, భూటాను, ఇంకా ఆఫ్ఘనిస్తాను, ఇలా ఎన్నో దేశాలు ఇదివరకు భారతదేశంలో అఖండ భారతంగా ఉండేవి. ఈ విషయాలు మర్చిపోయి ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టిన లేకిన కొడుకులు హిందువులు అని చెప్పి మాట్లాడుతున్నావా, మనకెందుకు అన్నట్టు. మరి ఎక్కడో ఇజ్రాయెల్లో పుట్టిన యేసు నా కొడుకు మన భారతదేశానికి అవసరమేరా? ఒక్కసారి ఆలోచించరా. ముందు నువ్వు ఈ మాట అనే ముందు ఇది కూడా ఆలోచించాలరా. ఎక్కడో ఇజ్రాయెల్లో పుట్టిన యేసు మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించు. ఈ విషయంలో మన మిత్రులు హిందువులు కూడా తప్పకుండా దీనిపై కామెంట్ చేయండి. మన హిందువులు లేకినా కొడుకులంట. మరి ఎర్రిపు గాడు మరి మన హిందువులను ఈ విధంగా మాట్లాడు మాట్లాడే ముందు మరి వాళ్ళ యేసు కూడా ఎక్కడో పుట్టిండు కదా, మనకెందుకురా అనని ఎప్పుడన్నా ఆలోచించావా? ఆలోచించలే. మరి కనీసం హిందువులైనా ఆలోచించి దీని మీద వీడికి బరాబర్ తగిలేటట్టు కామెంట్లు చెయ్యండి. అర్థమైందిగా? మూసుకొని కూర్చుంటే పనికిరాదు, పనికి రాకుండా పోతారు. కాబట్టి కామెంట్లు చేయండి, వాడి దాకా చేరేదాకా షేర్ చేయండి. అర్థమైందిగా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.